హలో నమస్తే అండి. ఇది జొన్న అన్నం అండి. ఇది జొన్నలు శుభ్రం కడిగేసి ఎండబెట్టి బాగా ఇట్లా రవ్వలాగా పట్టేసుకోవాలండి. ఈ గ్లాస్తో 5 గ్లాసులు వాటర్ పోయాలి. ఒక గ్లాసు పోసానండి తలగొట్టి. ముందు బాగా ఎసురు కాగినాక ఈ రవ్వ పోసుకొని ఇట్లా ఉడకబెట్టాలండి. సిమ్లో పెట్టేసి ఒక కొంచెం నెయ్యి చొక్క వేసేస్తే అడుగున అంటుకోదండి. ఇట్లా జొన్న అన్నం అండి ఇది. అంతకుముందు చూపించాను జొన్న అంటే అన్నం వండటం చూపించలేదు, లాంగ్ వీడియోలో పెట్టాను. ఇది నేతి బీరకాయ చట్నీ అండి. ఆయిల్ కుడుగులండి, ఆవిరి కుడుగులు, పప్పు ఇవన్నీ కాంపిటీషన్ వేసుకొని అమ్మవారి దగ్గర పెడతానండి ప్రసాదంగాను. ఇట్లా ప్రసాదం వండుకొని ప్రసాదం అమ్మవారికి నైవేద్యం చూపిస్తానండి పీఠం దగ్గర పెట్టుకొని. ఇట్లా మీరు కూడా చేసుకోవచ్చండి. మాలలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే, మాలధారణ చేసుకునే వాళ్ళు, అమ్మవారి మాల కానీ అయ్యప్పల మాల, స్వామి మాల, అందరూ ఏ మాలలు ధరించుకునే వాళ్ళు ఇట్లా ఫుడ్ తినాలండి, బాగుంటాయి. ఆవిరి కుడులు ఆవిరి మీద ఉడికించినవి అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. ఒకటే రేటు తినకూడదండి. ఇప్పుడు దోశలు పూరీలు అవి తినకూడదండి మాలలో ఉన్నప్పుడు, బాగుండదు ఆరోగ్యానికి. ఇది మజ్జిగలో కూడా వేసుకోవచ్చండి, పెరుగులో వేసుకొని తినొచ్చండి, ఇట్లా పప్పు వేసుకోవచ్చండి, దేంట్లో అయినా తినొచ్చండి. మనం పొద్దున్నే టిఫిన్లా తినొచ్చు, లేకపోతే అన్నం తినకుండా అయినా ఇది వాడొచ్చండి. ఆరోగ్యంగా ఉంటుంది చక్కగా.